Jaganmohan రెడ్డిని అరెస్ట్ చేయడానికి అవసరమైనంత సామగ్రి అంటే ఆధారాల్ని, సాక్ష్యాల్ని, డాక్యుమెంటరీ ఎవిడెన్స్ని ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం సేకరించింది అంటూ ఆంధ్రప్రదేశ్లోని ప్రభుత్వ వర్గాలు చెప్తున్నాయి. అయితే జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తారా? అరెస్ట్ చేస్తే ఎప్పుడు చేస్తారు? కోర్టు ముందు ఎలా ప్రవేశపెడతారు అనేటటువంటి ప్రశ్నలు, సందేహాలు తలెత్తుతున్నాయి. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయడం ద్వారా రాజకీయంగా ఏ రకమైనటువంటి ఇబ్బందులు తలెత్తుతాయి? భవిష్యత్తులో రానున్నటువంటి ఏడాది కాలంలోపుగానే ఆంధ్రప్రదేశ్లో స్థానిక ఎన్నికలు జరగాల్సి ఉంది. అయితే దీనికి ముందుగానే ఈ ప్రక్రియ తీసుకుంటే ప్రజల్లోకి దాని యొక్క ఎఫెక్ట్ ఎలా వెళ్తుంది అనేటటువంటి అంచనాలు. అదే సమయంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కక్షపూరిత ధోరణితోటే జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసింది అనే భావన ప్రజల్లోకి వెళ్తే కనుక ఆ సింపతి YSRCP కి అనుకూలించేటటువంటి అవకాశం ఉంటుంది. అందువల్ల ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి అరెస్టుకి సంబంధించి ఇంకా క్లియరెన్స్ ఇవ్వలేదు అంటూ తెలుగుదేశం పార్టీ వర్గాలు చెప్తున్నాయి. అదే సమయంలో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా ఈ liquor scam, ముఖ్యంగా liquor scam కి సంబంధించే జగన్మోహన్ రెడ్డికి దాదాపు దరిదాపుల్లోకి వచ్చేసాయి వివరాలన్నీ కూడా. ఎంపీ మిథున్ రెడ్డి కావచ్చు, తర్వాత ఆయనకి సంబంధించినటువంటి ఓఎస్టీ కృష్ణమోహన్ రెడ్డి కావచ్చు, ఇప్పుడు గోవిందప్ప బాలాజీ అంటే భారతీ సిమెంట్స్లో డైరెక్టర్గా ఉన్న గోవిందప్ప బాలాజీ కావచ్చు, వీళ్ళందరూ అంటే జగన్మోహన్ రెడ్డికి దాదాపు అడుగు దూరంలో కలిసి పనిచేసినటువంటి వాళ్ళందరి చుట్టూ కూడా ఉచ్చు బిగుసుకుంది ఈ మద్యానికి సంబంధించినటువంటి. దానికి సంబంధించి కొంత నగదుని స్వాధీనం చేసుకున్నారు. ఫైనల్ బెనిఫిషరీ కింద జగన్మోహన్ రెడ్డిని సిట్టు వేలెత్తి చూపుతుంది. కానీ ఇంకా అక్యూజ్డ్గా చెప్పబోయినప్పటికీ అరెస్ట్ చేసిన తర్వాత ఛార్జ్ షీట్లో ఆయన పేరు చేర్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ లోపుగానే enforcement directorate, central government enforcement directorate రంగంలో దిగడంతో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ద్వారా అరెస్ట్ చేయితే కనుక జగన్మోహన్ రెడ్డికి సింపతి రాదు. అంతేకాకుండా తమ పాత్ర ఏమీ లేదు ఇందులో. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కి ఇంకొక విచారణకు కూడా వివిధ దేశాల్లోనే అక్రమంగా వివిధ దేశాలకు తరలించినటువంటి అక్రమ మార్గాల్లో తరలించినటువంటి మనీ ఏదైతే ఉందో ఆ యొక్క సోర్స్ను కూడా పట్టుకోవడానికి ED కి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ ఆంధ్రప్రదేశ్ పోలీసుల కంటే కూడా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కి ఇంటర్నేషనల్గా జరుగుతున్నటువంటి వ్యవహారాలు, ఇంటర్నేషనల్గా నెట్వర్క్ ఇవన్నీ ఉంటాయి కనుక ED ద్వారా జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తే కనుక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఏమీ సంబంధం లేకుండానే చేతులు దులుపుకోవచ్చు. అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా పెట్టకుండా తిహార్ జైల్లో పెడతారు కనుక ఆ సింపతి కూడా అక్కడికి వెళ్ళి నిరంతరం పరామర్శలు, ఇతరత్ర అనేక అంశాలకు సంబంధించి ఆందోళనలు, ధర్నాలు ఇలాంటివి ఏమీ లేకుండా చేతులు కడిగేసుకోవచ్చు, దులిపేసుకోవచ్చు అనేటటువంటి మరో రకమైనటువంటి వాదన కూడా ప్రభుత్వ వర్గాల్లో నలుగుతోంది అనే అంశము చర్చలోకి వస్తుంది. అయితే ED కి ఒకసారి కేసుని అప్పగించి ED ద్వారా మాత్రమే ముందుకు వెళితే కనుక కేంద్ర ప్రభుత్వ చేతిలోకే వ్యవహారం వెళ్ళిపోయేటటువంటి అవకాశాలు ఉంటాయి. అదే సిట్టు ఉంటే సిట్టు ద్వారా ఈ విచారణ జరిగినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు అనుకుంటే అప్పుడు జగన్మోహన్ రెడ్డిని అదుపులోకి తీసుకోవడానికి, దానికి సంబంధించి ఛార్జ్ షీట్ ఫైల్ చేయడానికి ఉంటుంది. కానీ ఆంధ్రప్రదేశ్లోనే ఉదాహరణకు రాజమండ్రి లాంటి సెంట్రల్ జైల్లో పెట్టాల్సి ఉంటుంది. తద్వారా మళ్ళీ ఏమైనా సింపథెటిక్ వేవ్ క్రియేట్ చేయడానికి జగన్మోహన్ రెడ్డికి అవకాశం ఇచ్చినట్లు అవుతుందా, లేదంటే పక్కాగా మొత్తం వీళ్ళందరి యొక్క ఎవిడెన్స్ల ద్వారానే వెళ్లాల్సి ఉంటుందా? అంటే న్యాయస్థానము ఆదేశాల మేరకే జగన్మోహన్ రెడ్డి మీద చర్యలకు వెళ్ళాలా, లేదంటే ముందుగానే జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసి న్యాయస్థానంలో ప్రొడ్యూస్ చేయాలా, లేదంటే కేంద్ర ప్రభుత్వం వద్ద తమకు ఇప్పుడు పలుకుబడి ఉంది కనుక కేంద్ర ప్రభుత్వం ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ దర్యాప్తుని వేగవంతం చేసి ED ద్వారా జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయించి తీహార్కి పంపాలా? ఇది చర్చలో ప్రధానంగా ఉన్నత స్థాయిలో రాజకీయంగా ముఖ్యమంత్రి లోకేష్ ఈ స్థాయిలోనే చర్చ జరుగుతున్నట్లుగా TDP వర్గాలు చెప్తున్నాయి. ఏదేమైనప్పటికీ జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయడం ఖాయం. కానీ ఎప్పుడు, ఎక్కడ, ఎవరు చేస్తారు అంటే సిట్ చేస్తుందా, special investigation team, Andhra Pradesh special investigation team చేస్తుందా, లేదంటే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ చేస్తుందా? ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అయితే పక్కగా ఆధారాలతోటి అరెస్ట్ చేసేటటువంటి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా బెయిల్ రావడం కూడా, ED కేసు పెట్టిందంటే బెయిల్ రావడం కూడా అంత ఈజీ కాదు. ఎందుకంటే ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి అరవింద్ కేజ్రీవాల్ లాంటి వాళ్ళని అరెస్ట్ చేసే సుదీర్ఘ కాలం పాటు జైల్లో ఉంచగలిగారు. తర్వాత కేవలం ఎన్నికలు ఇతరత్ర సందర్భాలను దృష్టిలో పెట్టుకునే అరవింద్ కేజ్రీవాల్ బయటకు వచ్చాడు. అందువల్ల ED ద్వారా అరెస్ట్ చేయించగలిగితే కనుక ఈ దాంట్లో ఉండే ఆధారాలు, వాళ్ళు చూపించేటటువంటి సాక్ష్యాల వల్ల సుదీర్ఘకాలం జైల్లో ఉండాల్సి వస్తుంది జగన్మోహన్ రెడ్డి. అదే సిట్ ద్వారా చేస్తే కనుక హైకోర్టు కానీ సుప్రీంకోర్టులో కానీ బెయిల్ తొందరగానే ఒక యాభై అరవై రోజులు కాల వ్యవధిలోనే లభించే అవకాశం ఉంటుందంటూ న్యాయ నిపుణులు చెప్తున్నారు. ఏదేమైనా జగన్మోహన్ రెడ్డిని కట్టడి చేయడానికి అవసరమైనటువంటి టెక్నికల్ డీటెయిల్స్ మాత్రం చాలా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సేకరించగలిగింది. ఇంకా రంగంలోకి దిగడమే పూర్తి స్థాయిలో. ఆయన చుట్టూ అయితే ఉచ్చు బిగించారు. ఆయన సమీప ప్రాంతాల్లో సమీపంగా సన్నిహితంగా మెలిగినటువంటి వాళ్ళందరినీ కూడా దాదాపు అరెస్టులు చేశారు. ఇక మిగిలింది ఒకే ఒక్కడు జగన్మోహన్ రెడ్డి. అతన్ని ఎలా చేయాలి, ఏం చేయాలి, ఏం చేయడం ద్వారా న్యాయ ప్రక్రియలో ఆయన్ని బెయిల్ రాకుండా సుదీర్ఘకాలం జైల్లో ఉంచగలుగుతాం అనే విషయం మీదే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో తర్జన భర్జనలు జరుగుతున్నట్లుగా తెలియవస్తుంది.